Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మన రెసిపీ వచ్చి రాయలసీమ స్పెషల్ పితికి పప్పు కూర. ఈ పితికి పప్పు కూరని మా సైడ్ సంక్రాంతికి ఎక్కువగా చేస్తారు. ఈ పితికి పప్పు కూరని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మనము మసాలాకు కావాల్సిన ఐటమ్స్ను చూద్దాం. కట్ చేసిన ఒక ఆనియన్, ఒక టొమాటో, తురిమిన ఎండు కొబ్బరి, కొన్ని వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, 5-6 లవంగాలు, కొంచెం చెక్క, చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి. వీటన్నిటిని మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద మట్టి కుండ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొన్ని సాసవలు వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. మనము రెడీ చేసుకున్న పితికి పప్పును ఇందులో వేసుకుందాం. అనపగింజలను రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే గింజలకి పైన ఉన్న పొట్టును తీసేస్తే ఈ పప్పు వస్తుంది. ఈ పప్పు మనము పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మనము ఆల్రెడీ రెడీ చేసుకున్న మసాలాను వేసుకొని బాగా కలుపుకుందాం.
తగినంత ఉప్పు వేసుకుందాం. పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకుందాం. 15 నిమిషాలు పప్పును ఉడకనిద్దాం. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుందాం. ఇప్పుడు పప్పు కొంచెం మెత్తగా ఉడికింది. పితికి పప్పు కూర రెడీ అయిపోయింది. ఈ కూర చపాతీ, పూరి ముద్దలోకి చాలా బాగుంటుంది. మేము ఇక్కడ పూరీలోకి చేసుకున్నాము. కూర చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి కూర ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.